శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను కాశీబుగ్గ శివాలయం యొక్క ప్రాచీన కథ, ancient legend of Kasibugga Shiva temple. అంటే ఈ బుగ్గ వెనుక ఉన్న కథ ఏంటంటే, నిరంతరం జలధార. ఈ ఆలయానికి కాశీబుగ్గ అనే పేరు రావడానికి ముఖ్య కారణం అక్కడ ఉన్న ఆ శివాలయం దగ్గర ఒక చిన్న నీటి ఊట. ఇక్కడ గర్భగుడిలోనికి శివలింగం కింద నీరు ఎలా వస్తుందో దానికి ఆ సరౌండింగ్స్లో ఒక 100 మీటర్స్ నుండి నిరంతరం నీటి ధార ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మానవ ప్రమేయం లేకుండా ఈ నీటి ఊట ద్వారా వచ్చే జలంతో సంవత్సరం పొడవునా 365 రోజులు శివాలయానికి స్వయంగా అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుండి వస్తుందో ఎటు వెళ్తుందో కూడా ఇప్పటికీ ఒక మిస్టరీనే. సో పౌరాణిక విశ్వాసం ప్రకారం ఈ నీరు కాశీలోని గంగానది నుండి భూగర్భ మార్గం ద్వారా వస్తుందని భక్తులు బలంగా విశ్వసిస్తారన్నమాట. తర్వాత ఈ విశ్వసించడం వల్ల ఇక్కడ కాశీ నుండి గంగానది వస్తుంది కాబట్టి దీన్ని కాశీ బుగ్గ రామాలయ శివాలయం అని పిలుస్తారు. ఇక్కడ దర్శనం చేసుకుంటే కాశీని దర్శించుకున్నంత ఫలం అని కూడా చెప్తారు. ఇక్కడ దర్శనం చేసుకోవడం వల్ల సంతాన భాగ్యం అనేది కలుగుతుందని చెప్తారు. అయితే మరొక స్టోరీ ఏంటంటే, స్థానికుల పథకం ప్రకారం ఇంతకుముందు కొన్ని వందల ఏళ్ల క్రితం మునులు ఇక్కడ ఈ ప్రాంతంలో తపస్సు చేశారు. వారు తమ నిత్య అవసరాల కోసం, పూజా కార్యక్రమాల కోసం నిరంతరం నీటి లభ్యత ఉండేలా చూసుకొని ఈ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెప్తారన్నమాట. మునులు నడియాడిన పవిత్ర ప్రాంతం కాబట్టి ఈ బండరాల మధ్య నుండి నీరు సన్నని దారిలో ప్రవహిస్తుందని వాళ్ళ నమ్మకం. అంతేకాకుండా మనకి ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి ప్రస్తుతానికి మన ఆంధ్ర రాష్ట్రంలో మూడు అనేవి బలంగా వినిపిస్తున్నాయి. ఒకటి బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అనేది అనంతపూర్లోని తాడిపత్రిలోని, తర్వాత ఇంకొకటి హైదరాబాద్ వికారా మధ్య మూసీ నది దగ్గరలోనే, అక్కడ కూడా కాశీబుగ్గ రామలింగేశ్వర స్వామి. అది కూడా అనుకోకుండానే వాటర్ రావడం, తర్వాత మహమ్మదీయులు దండయాత్రలో ఆ లింగాన్ని పాడు చేస్తారనే ఒక ఉద్దేశంతోనే ఆ శివాలయాన్ని ఒక దేవాలయంలో కాకుండా ఒక ఇంటిలోనే, ఒక ఇంటి ఆవరణలోనే ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించడం, అయినా అక్కడ కూడా నీటి ఊట వస్తుందని చెప్తూ ఉంటారు. సో పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఇలాంటి శివాలయాలను దర్శించుకుంటే మనకి మంచి శుభంగా ఉంటుంది. ఆ వాటర్ తాగడం వల్ల చాలామందికి వ్యాధులు అనేవి పోతున్నాయని, తర్వాత సంతాన భాగ్యం కూడా కలుగుతుందని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.